విడవలూరు మండలం రామచంద్రాపురంలో డయేరియా ప్రబలింది. దీని ప్రభావంతో అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు. దంపూరు, రామచంద్రాపురం గ్రామాల్లో ఈ డయేరియా ప్రభావంతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. స్థానికంగా ఉన్న రామతీర్థం హాస్పిటల్ డాక్టర్ అమర్నాథ్ రెడ్డి పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరుగుతుంది.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు రామచంద్రాపురం గ్రామస్తులు ఈ నెల పదహారవ తేదీ నుంచి డయేరియా వ్యాధితో బాధపడుతున్నారు. దీంతో దంపూరు సర్పంచ్ సురేందర్ రెడ్డి బాధితుల దగ్గర నుండి వారందరికీ మినరల్ వాటర్ ప్రతి ఇంటికి అందించి శానిటేషన్ చేయించి, మురికి కాలువలను శుభ్రపరిచి, ప్రతి ఇంట్లో బ్లీచింగ్ చేయించి బాధిత ఇళ్ల దగ్గర నుండి వారి బాగోగులు చూసుకుంటున్నారు. అనుమానం వచ్చిన ప్రతి పేషెంట్ను హాస్పిటల్కు తరలించి నీరసంగా ఉన్నవారికి దగ్గరుండి మందులు వేయించి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి బాగోగులు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ వేడి నీళ్లు తాగి చేతులు శుభ్రపరచుకుని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, కాచి చల్లార్చిన నీటిని తాగాలని, ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించాలని వైద్య సిబ్బంది తెలిపారు. రామతీర్థ ప్రభుత్వ వైద్యశాల డాక్టర్ అమర్నాథ్ రెడ్డి పర్యవేక్షణలో రామచంద్రాపురంలోని వైద్య క్యాంపింగ్ నిర్వహించి అనుక్షణం ప్రజల బాగోగులను చూసుకుంటూ తక్షణ చర్యలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు అత్యవసరమైన పేషెంట్లను హాస్పిటల్కు తరలిస్తూ వైద్య సిబ్బంది ఊరు పరిస్థితి పర్యవేక్షిస్తున్నారు. తిరుపతికి వెళ్లిన ముగ్గురు అస్వస్థతకు గురయ్యారు. ఈ ముగ్గురు రాజుపాలెంలో చికిత్స పొందుతున్నారు. రామతీర్థం గ్రామంలో ముగ్గురు పేషెంట్లు చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందిన ఐదు మంది వారు వారి గ్రామాలకు చేరుకున్నారు. ఇంకా కొంతమంది డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు. వాటర్ని టెస్టింగ్ చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదని, ఎందుకు అస్వస్థతకు గురయ్యారో తెలియటం లేదని త్వరలోనే కనుక్కుంటామని వైద్యులు తెలిపారు.
ఏంది వాంతి బెదులు పడిపోవడం పక్కి అదే జరుగుతుంది.
అంతే, ఇంకేమి లే. నీరసం రావడం, పడిపోవడం.
ఎన్ని రోజుల నుంచి?
నిన్నటంచే పన్నెండు మంది బేసరం నుంచి ఎవరూ పట్టించుకోలేదు సార్. ఇక్కడ ఎవరూ పట్టించుకోరా.
నిన్న వచ్చారు, నిన్న నిన్న పగిలిందని ఒక అనుమానం వచ్చింది. సరే తవ్వుకోమని చెప్పినాం, తవ్వేశారు. ఏం లేదు, శుభ్రంగా ఉంది. మళ్ళీ పూర్తి చేసాం. ఇద్దరు ఒకళ్ళు తిరుపతిలో ఉంటారంట, ఇక్కడ కోవూరులో, బాబురావు హాస్పిటల్లో, రామతీర్థంలో.
మేమేం తినలేదు కానీ మరి ఏందో తెలియట్లేదు. ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంది మోషన్స్, వాంతులు.
ఆ!
దాదాపు ఒక పదిహేను మంది దాకా ఉన్నారు. డాక్టర్ ఏం చెప్పాడు, నీళ్ళల్లో ప్రాబ్లం అమ్మ అని చెప్పారు. అంటే ఉంది, నీరసంగానే ఉంది, వస్తున్నారు, ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, ఇవి మింగండి అమ్మా, లేదంటే మరీ సీరియస్గా ఉంటే రామతీర్థం వచ్చేయండి, అక్కడ అన్నీ ఉన్నాయి, అక్కడ బాగా చూస్తారు, మీరు వృద్ధాగా ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బు వృద్ధాగా వేస్ట్ చేసుకోబాకండి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తున్నాం అని చెప్తున్నారు.
ఆ! ఆ!
ఒకసారి ఆ అబ్బాయి సరే ఫ్రైడ్ రైస్ తినాలి అయింది అంటున్నారు.
హ్మ్.
ఇక్కడ దాదాపు పదిహేను మంది, పదిహేను మంది ఫ్రైడ్ రైస్ తిన్నామా ఇవ్వడానికి, అది కూడా లేదు మాకు.
హ్మ్.
ముఖ్యంగా దంపూరు పంచాయతీలో మనకి రామచంద్రాపురం గ్రామంలో అతిసార కేసులు రిపోర్ట్ అయినాయి. ఆ రిపోర్ట్ అయిన వెంటనే కూడా ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ డాక్టర్ అమర్నాథ్ రెడ్డి గారు, నేను డాక్టర్ వెంకటేష్, తర్వాత ఆశాలు, ఏఎన్ఎంస్, సర్పంచ్ గారు, తర్వాత ఎమ్మెల్యేహెచ్పి, అన్ని ఆ టీంలు కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీం అని ఒకటి ఉంటుంది. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో భాగంగా మనం అక్కడికి వెళ్ళి ఆర్డబ్ల్యూఎస్ఏ గారు హరికృష్ణ గారు, తర్వాత సర్పంచ్ గారు, అందరూ కూడా ఎంపీడీఓ గారి సహకారంతో ఎంక్వైరీ చేయడం, తర్వాత తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా మనం వాటర్ పైప్ లైన్స్ ఎక్కడెక్కడ డ్యామేజెస్ ఉన్నాయో, తర్వాత లో లయింగ్ ప్లేసెస్లో ఎక్కడైతే మురుగునీళ్ళు దానికి అనుసంధానంగా ఉన్నాయో, తర్వాత ప్రజల ఆహారపు అలవాట్లలో ఏమైనా ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగాయా, తర్వాత వాళ్ళు ఏమన్నా సామూహికంగా ఏదన్నా ఫంక్షన్స్ కానీ అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా, అన్నీ ఎంక్వైరీ చేసుకొని అక్కడున్న కేసులను కూడా ఒక ఐదు మంది దాకా అడ్మిట్ అయ్యారు. బయట వాళ్ళందరూ కూడా అదే రోజు డిశ్చార్జ్ అయిపోయారు. మనకి ఇక్కడ రామతీర్థంలో దంపు రామచంద్రాపురం గ్రామం నుంచి రెండు కేసులు పెంచలమ్మ, సీనయ్య ఇద్దరు రావడం జరిగింది. ఇద్దరు కూడా కొంత డిహైడ్రేషన్తో ఉన్నారు. తర్వాత వాళ్ళని ట్రీట్మెంట్లో భాగంగా వాళ్ళని అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చిన పిదప నిన్న మధ్యాహ్నం వాళ్ళు జాయిన్. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నాము. జనరల్ కండిషన్ అంతా కూడా బాగుంది. బీపీ, వైటల్స్ అవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. తర్వాత ఫర్దర్గా గ్రామంలో టామ్ టామ్ వేయడం, తర్వాత శానిటేషన్లో భాగంగా, తర్వాత ఫ్రైడే డ్రై డేలో భాగంగా ప్రజలు ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి, అవగాహన కార్యక్రమాలు, తర్వాత టిల్ the last case మనకి క్యూర్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మందులు కూడా అన్నీ కూడా ఇంటింటికి క్లోరిన్ ట్యాబ్లెట్స్ సరఫరా చేయడం, తర్వాత మెజర్మెంట్స్లో భాగంగా వాళ్ళని పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి తొలగించే విధంగా వారికి అవగాహన కల్పించి దాదాపుగా తగ్గుముఖం పడుతుంది ఇప్పుడు మనకి మనం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా ఇటువంటి కేసులు పునరావృతం అవ్వకుండా తగిన చర్యలు తీసుకొని ప్రజల్లో అవగాహన కల్పించి ఖచ్చితంగా దీని నుంచి తగు చర్యలు తీసుకొని నివారించే దిశగా జరుగుతుంది.